అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈరోజు ఈ రాశివారు పెద్దల మెప్పు పొందుతారు. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభానికి అవరోధాలు కలుగుతాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. సంతాన ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో చికాకులు తప్పవు. ఆర్థిక పరిస్థితి కొంత చికాకు పరుస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త వహిస్తారు. బీపీ, షుగర్ పేషెంట్లు బయటి ఆహారం తీసుకోవడం మానేసి ఇంట్లో కూడా పౌష్టిక ఆహారం తీసుకోవాలి. మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. నూతన వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగుల యత్నాలు నిరాశ కలిగిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలలో వ్యయప్రయాసలు తప్పవు. బంధు మిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. దైవనుగ్రహంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. మీరు వ్యాపారవేత్త అయితే మీకు సన్నిహితులు లేదా భాగస్వామి మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తారు. కొత్త ఆస్తుల కొనుగోలుకు ఇది మంచి సమయం కాదు. వైవాహిక జీవితం సాధారణంగా ఉంటుంది. మీ పత్రాలన్నింటినీ జాగ్రత్తగా ఉంచుకోండి. మిగతా రోజుల కంటే ఈరోజు మీకు మంచి రోజుగా ఉంటుంది. మీ తల్లిదండ్రులు వారి ముఖ్యమైన పనుల గురించి సలహా పొందవచ్చు. ఈరోజు ఈ రాశి వారికి అకస్మాత్తుగా సాయంత్రం వరకు ఒక మంచి శుభవార్త అందుతుంది. ఈరోజు మీకు మంచివారు. మీకు కుటుంబానికి చెందిన వారి వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యల కారణంగా మీరు కొన్ని చింతలను కలిగి ఉండవచ్చు. మీరు మీ ప్రియమైన వారిని కలుసుకోవచ్చు. కుటుంబ సభ్యుల సహకారంతో మీ వ్యక్తిగత పనులు కూడా చాలా వరకు పూర్తవుతాయి. మిలిటరీ డిపార్ట్మెంట్లో సంబంధం ఉన్న వ్యక్తులు సహనంతో ఉండవలసి ఉంటుంది. కొంతమందికి పిల్లల గురించి ఆందోళన ఉండవచ్చు. మీ శత్రువులు కార్యాలయంలో చురుకుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఆస్తిని ఖరారు చేయడానికి ముందు మీరు అనేక ఎంపికలను పరిగణించాలి. మీ పిల్లల పురోగతి చూసి మీరు ఆకట్టుకుంటారు. న్యాయశాస్త్రం చదువుకున్న విద్యార్థులు ఈరోజు అనుభవజ్ఞులైన న్యాయవాది నుండి సలహా పొందుతారు.
ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 2. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.